Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఘనంగా శ్రీరామనవమి వేడుకలు.
ఈ కార్యక్రమానికి చాగనం సుమన్ మరియు రేష్మానాయుడు ఉభయకర్తల ఆధ్వర్యంలో దేవ ప్రయాగ పీఠాధిపతి అయిన శ్రీ శ్రీ చిదానంద మహారాజ్ ఆశీర్వాదంతో అతని హస్తాలతో ఉత్సవం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెలవల సుబ్రహ్మణ్యం, నెలవల రాజేష్, 786 రఫీ, గూడూరు సుధీర్, కామిరెడ్డి రాజారెడ్డి హాజరైనారు.
మాజీ ఎంపీ, రాజీ నెలవల గారు, పట్టణ రాజారెడ్డి గారు, రఫీ గారు చేసినందుకు ధన్యవాదాలు. నమస్కారం.
ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఎస్ఐ బిరదవాడ శ్రీనివాసులు, శరంభేటి శంకరయ్య, శరంభేటి లక్ష్మి మరియు శరంభేటి సునీల్ సహాయకర్తలుగా వ్యవహరించారు.
అవునండి, కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతున్నది. నాయుడుపేటలో బ్రహ్మాండంగా జరుగుతున్నది. నాయుడుపేటలో బ్రహ్మాండంగా జరుగుతున్నది.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. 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 జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.